అందరికీ నమస్కారం అండి. కథ పేరు మేలుకొలుపు. రాసిన వారు వాణి శ్రీనివాస్ గుర్తి గారు. చదువుతున్నది పద్మావతి. మురారి అల్లుడు కూతురు సంక్రాంతి పండక్కి వస్తూ వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకొని ల్యాప్టాప్లతో సహా వచ్చారు. వచ్చినప్పటి నుంచి ఎడమొహం పెడమొహంగా ఉన్నారు. ఎవరి గది వాళ్ళకి కావాలన్నారు. అదేంటి అమలు, ఇద్దరు ఆ పెద్ద గదిలో ఉండండి, ఏసీ ఉంది, గది విశాలం కూడా కదా అన్నాడు మురారి. మా ఇద్దరికి డిఫరెంట్ టైమింగ్స్లో కాల్స్ వస్తే ఒకరి వల్ల ఇంకొకరికి ఇబ్బంది కలుగుతుంది నాన్న, నేను వేరే రూమ్ తీసుకుంటాను అంది కూతురు సౌమ్య. ఒకరు అమెరికన్ కంపెనీకి, ఇంకొకరు ఆస్ట్రేలియా కంపెనీకి పనిచేస్తారు. ఎవరి గదుల్లోకి వాళ్ళు, ఎవరి మటుకు వాళ్ళు ఉంటున్నారు తప్ప ఇద్దరు మాట్లాడుకోవట్లేదని గమనించాడు మురారి. కొత్త దంపతులకు బట్టలు కొనాలి, షాపుకు వెళ్లాలని పట్టుబట్టింది మాధవి. పండగ ఇంకా చాలా రోజులు ఉందిగా మాధవి, తర్వాత వెళ్దాం, నువ్వేం కంగారు పడకు అన్నాడు మురారి. తర్వాత షాపులన్నీ రద్దీగా ఉంటాయి, ఇప్పుడు కొనుక్కుంటే బట్టలు కుట్టే టైలర్లకు వీలు దొరుకుతుంది, పండగ దగ్గర చేసి వాళ్ళు కుట్టలేరు అంది మాధవి. ఆదివారం అందరూ షాపుకు బయలుదేరారు. అందరూ కారు దిగి షాపులోకి వెళ్తుంటే సరిగ్గా ఆ పక్కనే డ్రైనేజ్ ఉంది. దాని మీద కాగితాలు కవర్లు కప్పి ఉన్నాయి. వాటిని చూసుకోకుండా అందులో కాలేసి మోకాళ్ల లోతు దిగబడ్డాడు మురారి. హఠాత్తుగా జరిగిన ఆ పరిణామానికి అందరూ కంగు తిన్నారు. అల్లుడు శ్రీకర్ చటుక్కును తేరుకొని మామగారిని పట్టుకొని భుజం ఆసరా ఇచ్చి మెల్లగా కాలు వెనక్కి లాగి బయటకు తీశాడు. షాపు మెట్ల మీద కూర్చోబెట్టి కాలు ఒళ్ళో పెట్టుకుని సరిచేశాడు. కాలు ఒళ్ళో పెట్టుకోవటం వల్ల ప్యాంటుకి కాస్త రక్తం మరకలంటాయి. అయ్యో అల్లుడు గారు, మీ బట్టలు పాడవుతున్నాయి, లేవండి, నేను ఆయన్ని చూసుకుంటాను అంది మాధవి గాబరాగా. ఏం పర్వాలేదు అత్తయ్య, ఆయన నా కాలు కడిగి కన్యాదానం చేసిన మామగారు, అప్పుడు నా పాదాలు పట్టుకున్నారు కదా, పిల్లనిచ్చిన మామగారి రుణం ఇలాంటప్పుడే తీర్చుకోగలం. నా భార్యకి తండ్రి, నాకు తండ్రితో సమానం అని చెప్పి పక్క షాప్లోంచి గాజుగుడ్డ మందు తెప్పించి కట్టుకడుతూ భార్య సౌమ్య మొహంలోకి చూడగానే ఆమెలో కోటి భావాలు కదలాడటం మురారి చూశాడు. వీరిద్దరి మధ్య ఏదో జరుగుతుందని అనుమానం అతనిలో బలపడింది. నిద్రపోలేదా, కాలు నొప్పొడుతుందా అని లేచి లైట్ వేసింది మాధవి. కాలు నొప్పేం లేదు, కానీ మనసులో ఏదో అలజడిగా ఉంది మాధవి. మన సౌమ్య అల్లుడుగారితో సంతోషంగా ఉన్నట్లు అనిపించట్లేదు. ఆ పెళ్లి చేసి మనం తప్పు చేయలేదు కదా అన్నాడు మురారి మంచం మీద కూర్చొని కాలికి కట్టిన కట్టు సరిచేసుకుంటూ. అలాంటి అనుమానం మీకెందుకొచ్చింది? ఇష్టమా కాదా అని అడిగే చేశాం. మీరివేమీ మనసులో పెట్టుకోకుండా హాయిగా పడుకోండి అంది మాధవి. రేపు మనం అంతర్వేది వెళ్దాం మాధవి అన్నాడు మురారి. ఉన్నట్టుండి ఈ ప్రయాణం ఎందుకండి ఆశ్చర్యంగా అడిగింది. నిన్న మనం షాపుకెళ్ళినప్పుడు నేను పడిపోయాను కదా, అప్పుడు అల్లుడు నా కాలు పట్టుకున్నాడుగా. అమ్మాయి అతన్ని అదోలా చూసింది. అల్లుడికి లేని ఇబ్బంది అమ్మాయికెందుకు? ఎందుకో కోపంగా చూసుకున్నారు ఇద్దరు. ఎందుకలా ఉన్నారని అడిగితే ఏం చెప్తారో, చెప్పలేక తిరిగి వెళ్ళిపోతామంటారు. అలా కాకూడదంటే వాళ్ళకి దాంపత్యం గురించి, వివాహ బంధాన్ని కాపాడుకోవటం గురించి కొన్ని మాటలు చెప్పాలి. అందుకు ఒక కారణం కావాలి. మా కోలి కొడుకు పెళ్లికి అంతర్వేది రమ్మని పిలిచాడు. ఆ వంకతోనైనా వెళ్దాం, ఉభయకుశలోపరిగా కలిసి వస్తుంది. నోటితో చెప్పలేని కొన్నిటిని దృశ్యంగా చూపించి చెబితే అర్థమవుతుందేమో చూద్దాం అన్నాడు. భర్త మాటల్లోని అంతరార్థాన్ని గ్రహించి సరే అంది మాధవి. మహారాష్ట్ర నాసికా త్రయంబకంలో పుట్టిన గోదావరి ఎన్నో పాయలుగా చీలి రాజమహేంద్రవరం వరకు ప్రవహిస్తూ వచ్చి చిట్టచివరగా కోనసీమ జిల్లాలో సఖినేటిపల్లి మండలంలోని అంతర్వేది చేరుకుని బంగాళాఖాతంలో కలిసిపోవటం ఓ సుందర ఘట్టం. దాన్నే సాగర సంగమం అని పిలుస్తారు. ఇక్కడ ఒక చిన్న ఐలాండ్ కూడా ఉంది. మా మడ అడవులు కూడా చూపిస్తాను అని బోటు ప్రయాణికులకు వివరంగా చెప్పాడు గైడు. మురారికి కుటుంబ సమేతంగా లాంచీ ప్రయాణం ఆనందాన్నిచ్చింది. కళ్ళు తిప్పుకోలేని ప్రకృతి రమణీయ దృశ్యాలను ఆస్వాదిస్తూ కూర్చున్నారు. మేఘాలు నీటి అద్దంలో చూసుకుని సోకు చేసుకుంటున్నట్లు, ఆకాశం వంగి సూర్యుణ్ణి అలలలో ముంచి తీస్తున్నట్లు, గగనం భువనం కలిసిపోయినట్లు రకరకాల దృశ్యాలు కనువిందు చేస్తున్నాయి. లాంచీ మెల్లగా సాగుతూ గోదావరి నది సముద్రం కలిసి ప్రవహిస్తున్న చోటికి చేరుకుంది. అటు చూడండి, ఈ పవిత్ర గోదారమ్మ, ఆ కల్లోల సముద్రం కలిసే చోటు ఇది. అటువైపు పరవళ్లు తొక్కుతున్న సముద్రం, ఇటువైపు ప్రశాంతంగా సాగుతున్న గోదావరి నది, రెండూ ఒకచోటే ఉన్నాయి. దూరం నుంచి చూస్తే రెండూ కలిసిపోయినట్టున్న విశాలమైన జలరాశిలా కనిపించినా రెండూ వేరువేరుగా ఉంటూ కలిసి ముందుకు సాగటం చూడదగిన అద్భుతాల్లో ఒకటి. సముద్రం, నది కలిసినా వాటి గుణాలు మారలేదు చూసారా? సముద్రం నీలిరంగులో ఉంది, దాన్ని ఆనుకునే నది కాస్త ఎర్రగా ఉంది. అంత పెద్ద సముద్రం నదిని వెనక్కి నెట్టలేక అక్కడక్కడే అలలు కొట్టుకుంటున్నాయి. నది కూడా ప్రశాంతంగా ప్రవహిస్తోంది. నది కూడా వెనక్కి తగ్గట్లేదు, సముద్రాన్ని ఆ గీత దాటనివ్వట్లేదు. అందరూ నిలబడి చూడండి అని గైడ్ చెప్పాడు. చాలా బాగుంది కదా నాన్న, నదీ సముద్రం కలిసి ప్రవహిస్తూ వెళ్ళటం చూస్తుంటే విభిన్న వ్యక్తిత్వాలున్న ఇద్దరు మనుషులు కలిసి వెళ్తున్నట్లుగా ఉంది. ఈ అంతర్వేది తీర్థానికి అందుకే అంత మహిమేమో అంది సౌమ్య సంభ్రమంగా చూస్తూ. అదేనమ్మా సృష్టి చిత్రం. పురుషుడు గంభీర సముద్రమైతే స్త్రీని ప్రశాంత నదితో పోలుస్తారు. కల్లోలం ఒకవైపు, సహనం ఒకవైపు, సరిసమానంగా సాగినప్పుడే ఇద్దరు ఉద్దేశాలు ఫలిస్తాయి. అంత సాగరాన్ని నిలువరించి తనతో కలుపుకుంటూ ముందుకు సాగే గుణం నదీమ తల్లికి ఆభరణం. అంత ఘోషించే సముద్రుడు కూడా తన ఘోష తనదే తప్ప నదిని ఇబ్బంది పెట్టలేదు. దుడుకుతనానికి ఒడుపుగా సమాధానం చెప్పాలని ఈ గోదావరి ద్వారా ప్రకృతి చెప్పే పాఠాలు సృష్టిలో ఎన్నో ఉన్నాయి అని చెప్పాడు మురారి.
తండ్రి తనతో చెప్పాలని తాపత్రయపడటం చూస్తుంటే భర్తకు తనకు గొడవలు ఉన్నట్లు పసికట్టాడని అర్థమైంది. ఇంటికి వెళ్ళాక మీతో మాట్లాడతాను నాన్న అని చెప్పింది సౌమ్య. లక్ష్మీ వరాహ నరసింహస్వామి గుళ్ళో పెళ్లికి వెళ్లి భోజనం చేశాక తిరిగి వెనక్కి బయలుదేరారు. ఆ రోజు సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాక కొద్దిసేపు ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకుని తండ్రి గదిలోకి వచ్చింది సౌమ్య. రామ్మ అని లోపలికి పిలిచి కూర్చోబెట్టాడు. ఆమె ఏదో చెప్పేందుకు తటపటాయిస్తుంటే తండ్రి దగ్గర భగవంతుడి దగ్గర ఏది దాచకూడదు తల్లి, నీ సంతోషాన్ని నీతోనే ఉంచుకోవచ్చు, కానీ బాధను నాతో పంచుకో. నిన్ను ఇంటర్ దగ్గర నుంచి హాస్టల్లో ఉంచి చదివించాం. మాకు నువ్వు దూరంగా ఉన్నా మా ప్రాణాలు నీ మీదే పెట్టుకుని బతికాం. చిలకా గోరింకల్లా ఉండాల్సిన వాళ్ళు ఇలా ఎడమొహం పెడమొహంగా ఉండటం చూస్తుంటే మా నిర్ణయం తప్పేమో అనిపిస్తోంది అన్నాడు బాధగా. సౌమ్య వెంటనే లేచి తండ్రి పక్కన కూర్చొని, మీ నిర్ణయంలో తప్పులేదు నాన్న, ఆయనే మనల్ని మోసం చేశారు. మా అత్తగారు ఆయన సొంత తల్లి కాదని ముందు చెప్పలేదు. మా అత్తగారు శ్రీకర్ చిన్నప్పుడే పోయారట. ఆయాగా వచ్చిన ఆమె క్రమంగా ఇంట్లో మనిషిలా మారిపోయింది. పెళ్లి చూపులకు కూడా ఆమెనే తీసుకొచ్చారు. పెళ్లిలో నడుం కట్టి పనిచేసింది, ఇంట్లో పెత్తనం చేసింది. అంతా ఆవిడే అత్తగారు అనుకున్నాం. ఆయానే అసలు విషయం చెప్పింది. చెప్పి ఆగింది సౌమ్య. మురారి మాధవి ఆశ్చర్యంతో విన్నారు. ఆవిడ మీ అత్తగారు కాదా? అతను ముందుగా చెప్పి ఉండాల్సింది. చెప్పలేదని అడిగావా? అడిగింది మాధవి. అది కాదమ్మా, నెల రోజుల క్రితం ఆవిడ బాత్రూంలో పడిపోతే నేను లేపి తీసుకొచ్చి ఆవిడ కాలు నా ఒళ్ళో పెట్టుకుని మందు రాసి కాపడం పెట్టాను. అత్తగారికి కదా చేస్తున్నాను అనుకున్నాను. కానీ ఆవిడ ఆయా అని చావు కబురు చల్లగా చెప్పింది. తెలిసాక కూడా ఎలా సేవలు చేయను? ఆవిడ తన తల్లి కాదని చెప్పకపోవటం అతని తప్పు కాదా? నేనెందుకు సేవలు చేయాలి? నిన్న మీరు పడిపోయారు. నా కన్న తండ్రి కాబట్టి మీకు శ్రీకర్ సేవలు చేసినా తప్పులేదు. ఆయన నిన్న నా వైపు ఎలా చూశారో మీరు గమనించి ఉంటారు. నేను మీ నాన్నను చూస్తున్నాను కాబట్టి నువ్వు మా ఆయాను చూడాలని చెప్పకనే చెప్పినట్లు కాదా? ఆవేశంగా చెప్పింది సౌమ్య. అంటే ఆవిడ మీ మామగారికి భార్య కాదా? సందేహం వెలిబుచ్చింది మాధవి. ఆయా తనకి తల్లేనట, కానీ తన తండ్రికి భార్య కాదట. సమాజం కోసం పసుపుతాడు కట్టినా ఆమెతో ఏ సంబంధం లేదుట. ఇవేం బంధాలో నాకు అర్థం కావటం లేదు. ఆయన తల్లి మా మామగారికి భార్య కానప్పుడు నాకు అత్త ఎలా అవుతుంది? ఆయనకు తల్లి లేని లోటు తీర్చింది కాబట్టి అత్త అవుతుందని ఆయన వాదన. ఆయా ప్రమేయం మా ఇంట్లో ఉండకూడదని నేనన్నాను. ఆవిడ దిక్కులేనిది ఇన్నాళ్ళు ఈ ఇంటి కష్టసుఖాల్లో పాలు పంచుకుంది. ఇప్పుడు ఎక్కడికి పోతుంది? ఆవిడ కట్టె కాలే వరకు మనతోనే ఉంటుంది. ఆవిడ బాగోగులు నేను చూసుకుంటాను, నువ్వు ఆవిడ పనులు చెయ్యొద్దు అన్నాడాయన. అయినా కానీ ఇలాంటి బంధాలను ఎలా సమర్థించను? జీర్ణం చేసుకోలేకపోతున్నా నాన్న. అందుకే మా మధ్య మాటలు కరువయ్యాయి చెప్పటం ఆపింది సౌమ్య. మురారి మాధవి కొంతసేపు అచేతనంగా ఉండిపోయారు. మురారి నోరు విప్పాడు.
అమ్మా, కొందరి జీవితాలు విచిత్రంగానే ఉంటాయి. అతను ఆయమ్మ గురించి మనకు పెళ్లి గురి పెళ్లికి ముందు చెప్పకపోవటం తప్పే. ఒక్కసారి మనం కూడా అటువైపు నుంచి ఆలోచించి చూద్దాం. పసిపిల్లాడిని తల్లిలా పెంచిన ఆయా తండ్రికి భార్య కాదు అని అతను చెప్పాడనుకో, మనం ఈ పెళ్లికి ఒప్పుకుంటామో లేదో అనే సందేహం కలిగి ఉండొచ్చు. అందుకే ఆయన చెప్పలేదేమో. ఇకపోతే ఆవిడ నీ మీద అత్తగారి హోదాతో పెత్తనం చెలాయించినప్పుడే నీకు సమస్య. లేనప్పుడు దాని గురించి సానుకూలంగా ఆలోచించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని చెప్పిన తండ్రి మాటలకు సౌమ్య కన్విన్స్ కానట్టు చూసింది. ఆ ఆయాను అత్తగా అనుకోలేను నాన్న. ఆయన మిమ్మల్ని గౌరవంగా చూసి నన్ను ఆమెను చూడమంటే నా వల్ల కాదు. తనను ఆయాగానే చూస్తాను. నా తల్లిదండ్రుల్ని మాత్రం ఉన్నతంగా చూడాలి. అది నా కండిషన్ తెగేసి చెప్పింది సౌమ్య. మురారి ఏదో అనబోయేంతలో మాధవి వారిస్తూ, చిన్నా, నేను రచయితని అని నీకు తెలుసు కదా. నేను రాసిన వాటిల్లో ఒక కథ చెప్తాను. ఒకరోజు జోరున వర్షం పడుతుంది. ఆఫీస్ రూంలో కూర్చున్న ఒక వ్యక్తికి కిటికీలోని చంటిబిడ్డ ఏడుపు వినిపించింది. ఈ వర్షంలో ఎవరై ఉంటారా అని గొడుగుతో వెళ్ళి చూశాడు. బట్టలు చినిగిపోయి జుట్టు రేగిపోయి ఉన్న ఒక ఆమె చెట్టు కింద కూర్చొని చంటి బిడ్డను ఒళ్ళో పెట్టుకుని ఉంది. ఆ పరిస్థితుల్లో ఆమెను చూడగానే అతని గుండె నీరైంది. ఆ చెట్టు కింద అమ్మాయి చేతుల్లో ఓ బిడ్డ ఆకలితో ఏడ్చి ఏడ్చి నోరెండిపోయి సొమ్మసిల్లి చేతుల్లో వాలిపోయాడు. ఆమెను అతను ఉండే గదిలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. వాన వాన కొట్టి కురుస్తోంది అప్పుడు. పిల్లాడికి పాలివ్వకుండా అలా చూస్తావే అన్నాడు. వీడు మా అక్కయ్య కొడుకు. మా అక్క చనిపోతే వీణ్ణి నేను తీసుకెళ్తుంటే మధ్యలో గాలివాన వచ్చింది. బొమ్మలు చేసుకొని అమ్ముకునే పేద కుటుంబంలో పుట్టిన నేను, మా అక్క ఒకే పోలికలో ఉన్న కమల పిల్లలం. ఒక దుర్మార్గుడు మాయమాటలు చెప్పి మా అక్కను తీసుకెళ్లిపోయాడు. ఆమెకు వీడు పుట్టాక వదిలేసి మళ్ళీ నా కోసం వచ్చాడు. అసలు నేను ప్రేమించింది నిన్నే. నీకే నా మనసిచ్చాను. నువ్వనుకొని మీ అక్కని చేరదీశాను. కాదని తెలిసి పశ్చాత్తాపంతో కుమిలిపోయాను. నువ్వు లేకపోతే బతకలేను, చచ్చిపోతాను అని రైలు పట్టాలపై పడుకున్నాడు. వాడి మాటల్లో మోసం ఉందని తెలిసినా అక్క ఎక్కడుందో తెలుసుకునేందుకు వాడి వెంట వెళ్ళాను. అక్క మురికివాడలో దుర్భరమైన జీవితం గడుపుతూ కొడుకును కని కన్నుమూసిందని తెలిసి కుల్లి కుల్లి ఏడ్చాను. వాడు అక్కకు చేసిన మోసమే నాకు చేయాలని చూస్తున్నాడని గ్రహించి అతని కన్ను కప్పి బాబుని తీసుకుని పారిపోయేందుకు ప్రయత్నిస్తుంటే అతను నన్ను వెంబడించి నా జీవితాన్ని నాశనం చేసి వెళ్ళిపోయాడు. నా బతుకు పాడైపోయినా మా అక్క కొడుకును తీసుకెళ్లి అమ్మా నాన్నలకు అప్పగించాలని చేసిన ప్రయత్నం విఫలమైంది అని చెప్పి భోరున ఏడ్చింది. అప్పటికే బాబు ఆకలితో ఏడ్చి కన్ను మూశాడు. తన ప్రయత్నం వృధా అయిందని, ఇక ఇంటికి తిరిగి వెళ్ళలేనని రైలు పట్టాలపై పరిగెడుతూ ఆత్మహత్యకు పాల్పడింది. ఆమెను వారించి నచ్చజెప్పి ఇంటికి తీసుకొచ్చి ఆశ్రయం ఇచ్చాడు. అప్పుడు ఆమె వయసు పద్దెనిమిది, అతని వయసు పాతిక. ఒకే ఇంట్లో ఏ బంధం లేకుండా ఎలా ఉండను అని అడిగింది. బాగా ఆలోచించి ఆమె మెడలో పసుపుతాడు కట్టి భార్యగా చేసుకున్నాడు.
కానీ ఆ దుర్మార్గుడు చేసిన పాపానికి ఫలితం ఆమె కడుపులో మోస్తుందని కొన్ని నెలలకి తెలిసి ఆ గర్భాన్ని పోగొట్టుకునేందుకు ప్రయత్నించింది. అలా చేస్తే తల్లి ప్రాణాలకు ప్రమాదమని డాక్టర్ గట్టిగా చెప్పటంతో అతను ఆమెకు ఎన్నో విధాలుగా నచ్చజెప్పి ఆ ప్రయత్నాన్ని విరమింపజేశాడు. తొమ్మిది నెలలు నిండాక ఆడపిల్ల పుట్టింది. ఆమెతో పాటు ఆమె కూతుర్ని కూడా బాగా చూసుకున్నాడు. ఎందుకంత త్యాగం చేశారని ఆమె ఎన్నోసార్లు అడిగింది. ఒక్కటే సమాధానం, అందరి జీవితాలు ఒక్కలా ఉండవు. యథాతథంగా స్వీకరించటం మనిషి కర్తవ్యం అని నమ్మిన వ్యక్తి నీడన ఆమె జీవితం పునీతమైంది. మాధవి చెప్పటం ఆపింది. అమ్మా, అంత గొప్ప మనుషులు ఉంటారా? అసలు ఇది కథ నిజమా? అడిగింది ఆశ్చర్యంగా. నిజంలాంటి కథ. నొప్పించక తానొవ్వక జీవితాన్ని సాఫీగా నడుపుకోవాలి తప్ప ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టి చూడకూడదు. నీ భర్తను పెంచిన ఆయా విషయంలో పెద్ద మనసుతో ఆలోచించి చూడు. మనసు విశాలం చేసుకుంటే మీ ఇద్దరి అన్యోన్యతకు లోటు రాదు అని తల్లి చెప్పింది. కేవలం కథ అని విని మర్చిపోయేది కాదు, ఆలోచించేలా చేసి వెంటాడే కథ అది. లోకంలో ఎందరో గొప్పవాళ్ళు ఉన్నారు, మనం ఎంత వాళ్ళం అనిపిస్తుంది. ఒక తల్లిగా కూతురికి అర్థమయ్యేలా మంచి కథ రూపంలో చక్కగా చెప్పావు. శ్రీకర్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తానమ్మా. చాలా thanks నీకు. పొద్దుపోయింది, పడుకోండి నాన్న, శుభరాత్రి అని చెప్పిన సౌమ్య భర్త గదిలోకి వెళ్ళటం చూసిన మురారి దంపతులు సంతోషించారు. ఆ విధివంచిత తన తల్లే అని తెలిస్తే సౌమ్య ఎంత బాధపడుతుందో తెలియదు, కానీ ఆ గొప్ప మానవతావాది తన తండ్రి అని తెలిస్తే పొంగిపోయేదేమో. కానీ చెప్పలేకపోయానండి అంది మాధవి కళ్ళు తుడుచుకుంటూ. అవసరం లేదు మాధవి, మన మౌన భాష అమ్మాయి మనసుకు చేరింది. ఇక మీదట తన భర్తతో ఎలాంటి సమస్యలు వచ్చినా తెలివిగా పరిష్కరించుకుంటుంది అన్నాడు మురారి. సన్నని మంచుతెరలు కప్పుకున్న జగతికి నులివెచ్చని కిరణాలు మేలుకొల్పు పాడాయి. కథ సమాప్తం.